నంద్యాలలో SRBC ప్రక్కన ఉన్న పరివర్తన లైఫ్ సెంటర్లో పిల్లల మధ్య హ్యాపీ సెమీ క్రిస్మస్ ముందస్తు వేడుకలు ఘనంగా, ఆనందంగా నిర్వహించారు. వేడుకలు ప్రార్థనతో ప్రారంభమై పిల్లల ముఖాల్లో చిరునవ్వులు వెల్లివిరిసేలా సాగాయి. ఈ సందర్భంగా డి సంజీవ గారు పిల్లల కోసం ఎంతో ప్రేమతో రుచికరమైన భోజనాన్ని ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో pastor Vijay Kumar, D Sanjeeva, doctor Satyanarayana, P Chittibabu, M Deni Satyananda Kumar గార్లతో పాటు మదర్ యూత్ అసోసియేషన్ అధ్యక్షుడు డి మురళీ గారు పాల్గొని పిల్లలకు క్రిస్మస్ సందేశాన్ని అందించారు. ఈ వేడుక పిల్లల హృదయాల్లో ఆనందం, ఆశ, ప్రేమను నింపిన ఒక మధురమైన జ్ఞాపకంగా నిలిచింది.
అను అనున వెలసిన దేవా, కనువెలుగై మము నడిపించరావా. అను అనువున వెలసిన దేవా. మనిషిని మనిషే కరిచే వేళ, వేషం విషమై కురిసే వేళ, నిప్పులు మింగి నిజమును తెలిపి, చల్లని మమతల సుధలను చిలికి, అమరజీవులై వెలిగిన మూర్తుల ఆ అమరజీవులై వెలిగిన మూర్తుల అమృతగుణం మాకందించరావా, అమృతగుణం మాకందించరావా. అను అనున వెలసిన దేవా, కనువెలుగై మము నడిపించరావా. అను అనువున వెలసిన దేవా. జాతికి గ్రహణం పట్టిన వేళ, మాతృభూమి మొరపెట్టిన వేళ, స్వరాజ్య సమరం సాగించి స్వాతంత్ర ఫలమును సాధించి, ధన్య చరుతులై వెలిగిన మూర్తుల ఆ ధన్య చరుతులై వెలిగిన మూర్తుల త్యాగ నిరతి మాకందించరావా, త్యాగ నిరతి మాకందించరావా. అనువు అనువున వెలసిన దేవా, కను వెలుగై మము నడిపించరావా. జీవనదాతలై వెలిగిన మూర్తుల సేవాగుణం మాకందించరావా, సేవాగుణం మాకందించరావా. అనువు అనువున వెలసిన దేవా, కను వెలుగై మము నడిపించరావా.